దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఇజ్రాయేల్ లోనికి ఇజ్రాయేల్ యొక్క వంశావళిని చూపిస్తూ అందులో చేర్చిన ప్రతి ఒక్క వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటి, వారి యొక్క జీవితాలు ఏంటి ఏమీ చూడకుండా దేవుడు తీసుకొచ్చి చక్కగా ఇజ్రాయేల్ యొక్క జాబితాలలోనికి చేర్చి ఈరోజు నిన్ను నన్ను ప్రతి పరిస్థితిలో దేవుడు ఎన్నుకొని పిలుచుకొని నిలబెట్టుకొని ఆయన సంఘంలో భద్రపరిచి మనల్ని ఆయన ఒక మంచి ప్రవర్తనలో నడిపించడానికి దేవుడు మనకిస్తున్న గొప్ప ఆధిక్యత. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం మత్తయి సువార్త మొదటి అధ్యాయము 6వ వచనం. యెషయి రాజైన దావీదుని కనెను. ఎవరి తర్వాత? దేవునికి స్తోత్రం. ఒబేదోదు కనెను, ఒబేదోదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదుని కనెను. ఊరియా భార్యగా నుండి ఆమె అందు దావీదు సొలొమోనును కనెను. దేవునికి స్తోత్రం. ఎవరిమే? బెత్షెబా. ఊరియా భార్య ఎవరు? బెత్షెబా పేరు మెన్షన్ చేయొచ్చు కదా, దావీదు భార్య అని చేయొచ్చు కదా. కానీ దావీదు చేసిన ఒకటే తప్పు, దేవుడు మళ్ళీ అవ్వద్దని చెప్పేసి దావీదుకి దావీదు భార్య అని బెత్షెబాని ఎక్కడ కూడా దేవుడు మెన్షన్ చేయలేడు. ఊరియా భార్యగానే చూపించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఊరియా భార్య దేవుని యొక్క గుణగణాలలో ఉండకుండా తను చేసిన నీచమైన కదా ఘోరమైన పని. రాజు రమ్మన్నాడు, ఇన్విటేషన్ ఇచ్చిండు, కానీ తను చెప్పాలి కదా ఏమని, నేను రాను రాజా, నువ్వు రాజువి, నేను నీ సైన్యాధిపతి, ఒక సైనికుని భార్యను, ఇది జరగదు, ఇది జరగద్దు కూడా, నువ్వెంత చక్కటి రాజువి, నీ ప్రవర్తన మీద చాలా అపవాది వేస్తున్న నింద ఇది, వద్దు అని తను ఎంకరేజ్ ఇవ్వచ్చు. కానీ దేవుని ఒక్కసారి కూడా గుర్తు చేసుకోకుండా తన జీవితాన్ని ఏం చేసేసింది? హల్లెలూయా, రాజుకు అప్పగించుకుంది. భయంకరమైన పరిస్థితి. బాబు పుట్టాడు, కానీ దేవుడు వీళ్ళిద్దరి మధ్యలో బాబుని మొత్తిండు. ఏమైపోయిండు? బాబు చనిపోయిండు. బెత్షెబా దావీదు చాలా దేవుడి దగ్గర గోజాడిండ్రు, అడిగిండ్రు, ఏడ్చిండ్రు, పశ్చాత్తాపడ్డారు. అప్పుడు దేవుడు సొలొమోన్ని దావీదుకు అనుగ్రహించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఊరియా భార్యగా ఈమె అందరికీ కోపం వచ్చేస్తుంది కదా. ఊరియా భార్య అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఎందుకు? భర్తని మోసం చేసిందని కదా. దేవునికి స్తోత్రం. భర్త మాట వినలేదని, భర్త దారిలో తప్పిపోయిందనేసి ఈమె ఒక జీవితము చాలా భయంకరమైంది. అయినప్పటికీ దేవుడు ఆమెని ప్రేమించి అన్నిటినీ క్షమించి దావీదు చేసిన పశ్చాత్తాపం, ఆమె చేసిన పశ్చాత్తాపం దేవుడి సన్నిధిలో నుంచి జరగలేరంట. వాళ్ళు అర్పించిన దాన బలులు, వాళ్ళు చేసిన ప్రార్థనలు అన్ని దేవుడు అంగీకరించి వాళ్ళని క్షమాపణ ఇచ్చిండు. పాప క్షమాపణలో నుంచి సొలొమోను వచ్చేసిండు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని రాజ్యాంగంలో, దేవుని యొక్క వంశంలో, దేవుని యొక్క ఇజ్రాయెల్ ప్రజల్లో తను చేర్చబడింది. దేవునికి స్తోత్రం. ఎంత చక్కటి మాటలతో, ఎంత చక్కటి ప్రవర్తనతో తన జీవితాన్ని దేవుడికి సమర్పించు.
సంఘంలో హల్లెలూయా రాణిగా ఏలడానికి బత్షెబ నిలబడిపోయింది. దావీదు ఒక జీవితంలో బత్షెబ ఒక పాత్రగా వహించింది. ఈమెని తీసుకొచ్చి ఇజ్రాయెల్లో ఒక వంశంలో, దేవుని వంశంలో, యేసుక్రీస్తు వంశం చేర్చిండు. హల్లెలూయా. తండ్రి యేసానికి మా స్తోత్రాలు. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలను దీవించి ఆశ్రయించు, కృప చూపించు, గొప్ప ధన్యత దయచేయి, నీ మహిమతో నింపు, అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచేయి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.